ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్కరూ కొన్ని కొంతమంది సాతానుకు లోబడ్డారు, కొంతమంది లోబడక దేవునికి భయం పడ్డారు. భయపడిన వ్యక్తులు ఎవరు అని అంటే యోసేపు గారు. మరి లోబడిన వారు ఎవరు అని అంటే అవ్వగారు, ఇప్పుడు గెహజీ గారు, ముందు చదువుకున్నటువంటి సంసోను. సో వీళ్ళు ఉన్నారు. సో కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అని బైబిల్ చదివిస్తుందంటే ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము అరవై మూడో వచనం చూద్దాం. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము అరవై మూడో వచనం.
సాయంకాలమున ఇస్సాకు పొలములో
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
చాలు. ఇక్కడ రిబ్కా గారిని తీసుకొస్తా ఉన్నారు. తీసుకొస్తున్నప్పుడు.